రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనం ఈ వీడియోలో తోట అయితే ఫస్ట్ కటింగ్ అయిపోయింది. తోట ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఎటువంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలి ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, మనం ఏ మందులు స్ప్రే చేస్తున్నాం అనేది ఈ వీడియోలో చూడండి, చూపిస్తాను. సో ముందుగా ప్రతి ఒక్క రైతు సోదరులకి ఇది తెలిసే ఉంటుంది. ఇది మనకు మైక్రో న్యూట్రియన్స్ Agripro అండి. ఐరిస్ కంపెనీ వాళ్ళ Agripro. అదేవిధంగా సెకండ్ వచ్చేసి Large. ఈ Large వచ్చేసి మనకు నల్లికి, అదేవిధంగా దోమకి, ముడతకి అన్ని విధాలకి అయితే పనిచేస్తుంది. ఇగురు కూడా వస్తుంది దీంతో. అదేవిధంగా మెగ్నీషియం చూస్తున్నారు కదా, మెగ్నీషియం. వీటన్నిటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దాని తర్వాత మనకు 3 19 ఇవి నాలుగు కలిపి మనం స్ప్రేయింగ్ అనేది చేసుకుంటున్నాం. సో వీటి కాస్ట్ కూడా కొంచెం చూసుకుందాం. సో ఈ Large యొక్క కాస్ట్ వచ్చేసి మనకు 700 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా ఈ 999 కాస్ట్ వచ్చేసి మనకు 150 రూపీస్ అయితే మార్కెట్లో ఉంటుంది, నేను తీసుకున్న మార్కెట్లో. తర్వాత ఈ మెగ్నీషియం కూడా 150 రూపీస్ అయితే ఉంటుంది. దీని తర్వాత ఇది పావు వచ్చేసి మనకు ఎకరానికి సరిపోతుంది. పావు వచ్చేసి మనకు మార్కెట్లో 450 నుంచి 500 దాకా ఉంటుంది, మార్కెట్లో వేరియేషన్ బట్టి ఉంటుంది. సో వీటన్నిటి గురించి అయితే ఇప్పుడు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సమర్థ
ఫ్రెండ్స్, ముందుగా ఈ మందు అయితే మనం ఎప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటామో దానికంటే 45 మినిట్స్ కంటే ముందుగానే మనం కలిపి పెట్టుకోవాలండి. ఎందుకంటే అప్పటికప్పుడు కరగదు ఇది, ఎందుకంటే సాయిల్ రూపంలో ఉంటుంది కాబట్టి, న్యూట్రియంట్స్ కాబట్టి ఇవి ఎమ్మటే కరగవండి నీటిలో, కొంచెం టైం అనేది పడుతుంది, హాఫ్ అన్ అవర్ దాకా అయితే పడుతుంది. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఈ మూడు పొళ్ళు ఉన్నాయి కదా మనకు, 999, అదేవిధంగా మెగ్నీషియం, అదేవిధంగా Agripro, ఈ మూడింటిని మూడు సపరేట్ డబ్బాలలో కలుపుకోవాలి. ఈ సపరేట్ డబ్బాలలో కలుపుకున్న తర్వాత మూడింటిని ఒకే డబ్బాలో పోసుకొని మనం స్ప్రేయింగ్ అనేది ఒకే డబ్బాలో పోసుకోవచ్చు. ఈ విధంగా ఒకే డబ్బాలో పోసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదండి. కాబట్టి మనం ఈ విధంగా అయితే ఒకే డబ్బాలో అయితే పోసుకోవచ్చు. అదేవిధంగా ఈ Large అనే మందులో కూడా మనకు రెండు డబ్బాలు ఉంటాయి. ఆ రెండు డబ్బాలు విడివిడిగా కలుపుకోవాలండి. రెండు ఒక దాంట్లో అన్నీ కలిపి స్ప్రేయింగ్ అనేది చేసుకోవద్దు, రెండు విడివిడిగానే కలుపుకోవాలి. ఈ మొత్తం కలుపుకున్న ప్రాసెస్ తర్వాత ఈ మూడు ఒక దాంట్లో పోసుకొని ఈ రెండు మాత్రం వేరువేరుగానే ఉంచుకొని మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలండి. సో ఈ స్ప్రేయింగ్ చేసే ముందు 2 రోజులు ముందైనా సరే, కొట్టిన తర్వాత అయినా సరే మనం ఖచ్చితంగా కింద ఎరువులు అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. మీకు తోచిన ఎరువు 20-20 కావచ్చు, 28 కావచ్చు, అదేవిధంగా యూరియా కావచ్చు, యూరియాతో మిక్స్ కావచ్చు, ఖచ్చితంగా మనం ఎరువులు అనేది వేసుకోవాలి. ఎరువులు అనేది వేసుకుంటే మాత్రానికి మనకు ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తాయి. ఎందుకనంటే ప్రస్తుతం మిర్చి కటింగ్ అయిపోయిన తర్వాత తోట మొత్తం ఎరుపు అయిపోతుంది. అదేవిధంగా మనకు చెట్లు కూడా కొంచెం చూడడానికి బాగా అనిపించదండి.
అదేవిధంగా తడి వదిలిన తర్వాతే మనం స్ప్రేయింగ్ చేసుకోండి ప్రతి ఒక్క రైతు సోదరులు. ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా ఈ మందుని ఎవరైనా స్ప్రేయింగ్ చేసుకుంటే మాత్రానికి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్.